మీ సొంతంగా చెప్తున్నాను అనుకుంటున్నారేమో నేను యజుర్వేద ప్రార్థనా శ్లోకంలోంచే నా ఉపన్యాసం చేస్తున్నాను ఉందా లేదా సిద్ధయే త్రువపదం విప్రోభిషించే చివం బ్రహ్మాండ హిమరుచాభా సమానా భుజంగై కంఠే కాహ కోదండ కోహ జపన్ జపన్ చేస్తే ఒకప్పుడు శృంగగిరి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు చంద్రశేఖర భారతీ వారు ఆయన దగ్గరికి వెళ్ళి ఒక వేద పండితుడు మొరపెట్టుకున్నాడు నా భార్యకు ఆరోగ్యంగా ఉండట్లేదండి ఏం చేయమంటారు ఆయన అన్నారు నువ్వు వేదం చదువుకున్నావుగా యజుర్వేదం వచ్చుగా అన్నారు వచ్చు అన్నారు యజుర్వేదంలో శ్రీరుద్రం వచ్చుగా వచ్చు మరి ఇంకే శ్రీరుద్రం జపం చేసి మీ ఆవిడికి తీర్థం ఇయ్యి అన్నారు ఆయన అన్నాడు నేను శృంగేరి వచ్చాను మా ఆవిడిని తీసుకురాలా ఎక్కడో ఉంది ఎలా అన్నారు ఏమీ పర్వాలా రోజు తెల్లవారుగా ఉన్న స్నానం చేసి తుంగానది ఒడ్డున కూర్చోవు కూర్చుని రుద్రాన్ని జపం చేసేయి జపం చేసేసి ఈ రుద్ర జపం అంతా అయిపోయిన తర్వాత ఏ తత్ఫలం సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మాపణమస్త నీళ్లు వదిలేయి నీళ్లు వదిలేసి అదే తీర్థాన్ని ఉద్ధరిణితో పట్టుకుని మీ ఆవిడ పుచ్చుకుంటోందని భావన చేసి ఒక ఆకులో మూడు మాటలు విదిలిపెట్టారు అకాల వృత్యహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షైకరం శ్రీ ఉమామహేశ్వర పాదోదకం పావనం శుభం అంటూ మూడు మాటలు ఆకులో వదిలిపెడుతూ మీ ఆవిడ పుచ్చుకుని తాగింది అని భావన చెయ్యి పదకొండు రోజులు ఇక్కడ ఇలా చేసి నువ్వు మీ ఇంటికి వెళ్ళన్నారు పదకొండు రోజులు శృంగేరిలో తుంగా నది ఒడ్డున కూర్చుని జపం చేసి ఆయన ఇంటికి వెళ్ళాడు వాళ్ళ ఆవిడికి పూర్తి స్వస్థత కలిగింది నేను మీతో ఒక యథార్థం చెప్తున్నా ఖండాంతరములలో ఉన్న వాళ్ళ యొక్క కోరిక కూడా రుద్రజపం చేత తీర్చవచ్చు అంత శక్తివంతం రుద్రమంత్రాలు అందుకే ఆ రుద్రాన్ని జపం చేస్తే చాలు